హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల థర్డ్ సీజన్ భూమి 49వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. ఎక్కడికి వెళ్ళావు అత్త? కొంచెం కూడా బాధ్యత లేదు మీకు. అసలు ఇంతసేపు ఎవరైనా బయటికి వెళ్తారా, చిన్న పిల్లని వదిలిపెట్టి అని అన్నాడు సూర్య. చూడు సూర్య, ఇప్పుడు నీ బిడ్డ కంటే నా బిడ్డ పరిస్థితి చాలా క్లిష్టంగా ఉంది. తన కోసమని నేను బయటకు వెళ్ళాను అని అంది కామాక్షి. ఆ సరేలేండి, ఎవరి బిడ్డ వాళ్ళకు గొప్ప అని అన్నాడు సూర్య. కానీ డబ్బులు ఎంత ఖర్చు అయ్యాయి, ఎక్కడి నుండి తెచ్చారు, ఏమైనా అవసరం ఉందా అంటూ ఒక్క మాట కూడా అడగలేదు సూర్య. తన తల్లి అతనికి ముందే చెప్పి ఉంచింది, ఒక్క రూపాయి కూడా డెలివరీ కోసం ఖర్చు పెట్టొద్దు, మొత్తం వాళ్లే చూసుకుంటారని. అదే ఇప్పుడు తూచా తప్పకుండా పాటిస్తున్నాడు సూర్య. 2 రోజులు గడిచిపోయాయి. భూమి గండం నుండి బయటపడింది. తనని జనరల్ వార్డులోకి మార్చేశారు. బిడ్డ పుట్టిన ఆనందం భూమిలో ఏమాత్రం కనిపించడం లేదు. చాలా దిగులుగా కనిపించడంతో ఏమైంది భూమి అని అడిగింది తల్లి. ఏమీ లేదమ్మా అంటూ విషయం దాచేసింది. కానీ తన బాధ ఇది అని చెప్పలేదు. సూర్య ఆ గదికి వచ్చినా బిడ్డ కోసం వచ్చేవాడు. భూమి సూర్యని చూసినా పట్టించుకోలేదు. సూర్య భూమితో మాట్లాడాలని ప్రయత్నించినా భూమి అతనితో మాట్లాడలేదు. అది అసలు పెద్ద విషయమే కానట్లు ప్రవర్తించాడు సూర్య. బిడ్డని ఎత్తుకొని ముద్దు పెడుతుంటే కడుపులో ఉన్నప్పుడు కాలుతో తన్నిన వాడికి భూమి మీదకి వచ్చాక ప్రేమ పుట్టింది అని తిట్టుకుంది భూమి సూర్యని. కాలం గడిచిపోతూ ఉంది. ఇంటికి తీసుకువెళ్లారు భూమిని. నెల రోజుల తర్వాత వారి స్తోమతకు తగ్గట్టుగా బారసాల జరిపించారు. పాపకి అవిక అని పేరు పెట్టాడు సూర్య. పాపని మాత్రం క్షణం వదలడం లేదు. అదేంటో తన భార్యను కూడా ఆమె తండ్రి అంతే గారాబంగా చిన్నప్పుడు చూసుకుని పెంచి ఉంటాడు కదా అనే ఆలోచన రాదు ఎందుకో వీళ్ళకి అని అనుకుంది భూమి. సూర్య తిండి కూడా కోటయ్య వాళ్ళ ఇంట్లోనే. అప్పటికే అప్పులు, కూతురు, చిన్న పాప, అల్లుడు అందరూ అదే ఇంట్లో. తల్లిదండ్రులకు తను ఎంతగా భారం అవుతుందో గమనిస్తూనే ఉంది భూమి. అప్పుల వారి దగ్గర నుండి అప్పుడప్పుడు ఫోన్లు సర్ది చెబుతుండడం వింటూనే ఉంది. కోటయ్య ఇంటికి తెస్తున్న డబ్బు ఇంట్లో ఖర్చులకు సరిపోవడం లేదు. అసలు ఆ విషయాన్ని పట్టించుకోవడం లేదు సూర్య. ఒక్క రూపాయి కూడా బిడ్డ కోసం కానీ తల్లి కోసం కానీ ఖర్చు పెట్టడం లేదు. పాపకి ఎప్పుడైనా జ్వరం వచ్చినా ఏదైనా కావాలన్నా కోటయ్య వాళ్లే పెట్టాలి. ఒకసారి ఇవన్నీ చూసి ఉండబట్టలేక అడిగింది భూమి, నీ కూతురే కదా, నీ కూతురు కోసం నువ్వు ఏమీ చేయవా అని. మీ ఇంట్లో ఉన్నన్నాళ్ళు మీ అమ్మ నాన్నలే చూసుకోవాలి, నాతో పాటురా, నేను చూసుకుంటాను అన్నాడు సూర్య.
నువ్వు నిజంగా చూసుకుంటావా? కడుపులోనే చంపబోయావు కదా నా బిడ్డను అని అంది భూమి. అది అనుకోకుండా జరిగిపోయింది. నేను స్పృహలో లేను. ఏదో కోపంలో అలా చేశాను. ఎప్పుడు అలా ఎందుకు చేస్తాను? నా కూతురంటే నాకు ప్రాణం. కళ్ళల్లో పెట్టి చూసుకుంటాను. కానీ ఇక్కడ మాత్రం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టను. నీకు అంత ఇబ్బందిగా ఉంటే ఎలాగో మామూలుగానే అయ్యావు కదా, వెళ్ళిపోదాం పద మా ఊరికి అని అన్నాడు సూర్య. భయపడింది భూమి. ఇంత చిన్న పాపను పట్టుకుని ఆ ఊరికే నేను ఎలా రాను? ఒక్కదాన్నే ఉండలేకపోయాను. అలాంటిది నా బిడ్డ కూడానా అని అంది భూమి. ఏ, మేమందరం మనుషులం కాదు? మేమందరం పుట్టలేదా, పెరగలేదా? అక్కడ అయినా చిన్నపిల్లతో నువ్వు ఎందుకు ఇబ్బంది పడతావు? మా అమ్మ లేదా? మా అమ్మ చూసుకుంటుంది. అసలు నువ్వు ఇక్కడ ఉండాలని పట్టుబట్టి నన్ను ఇక్కడికి తీసుకురావడం వల్లే నేను ఇలా మారిపోయాను. నేను చెప్పినట్లుగా నాతో పాటుగా అక్కడ ఉన్నన్ని రోజులు నేను ఎప్పుడైనా నిన్ను ఇబ్బంది పెట్టానా? నువ్వే నేను ఇలా చేశావు, నేను ఇలా అయ్యేలా చేశావు. నిజంగా నీకు మీ వాళ్ళపై ప్రేమ ఉంటే వాళ్ళని ఇంకా ఇబ్బంది పెట్టకు. వాళ్ళది వాళ్ళకే కష్టంగా ఉంది. ఇక నిన్ను నీ బిడ్డని ఏం చూస్తారు చెప్పు? నేను మాత్రం నువ్వు ఇక్కడ ఉన్నన్ని రోజులు ఒక్క రూపాయి కూడా నీకు చేతికి ఇవ్వను. నీ ఇష్టం ఇక అని అన్నాడు సూర్య. ఆలోచనలో పడింది భూమి. రోజురోజుకి తండ్రి పరిస్థితి దిగజారిపోతుంది. తండ్రికి తను ఎంత భారమైపోతుందో అని మదనపడసాగింది. సూర్య చెప్పిన మాటలు కూడా నిజమేనేమో అనిపించింది. తను ఆ ఊరిలో ఉన్నన్ని రోజులు తాగి వచ్చాడే కాని ఏ రోజు తనని ఇబ్బంది పెట్టలేదు. ఇక్కడికి వచ్చిన దగ్గర నుండే అతని ప్రవర్తన మొత్తం మారిపోయింది. పూర్తిగా అది తన వల్లనేమో అనిపించింది. అతనికి నచ్చినట్లుగా అదే ఊర్లో ఉంటే బాగుంటాడేమో, చక్కగా చూసుకుంటాడేమో, తల్లిదండ్రులకు కూడా ఖర్చు తగ్గుతుంది కదా అని ఆలోచించింది భూమి. ఒకరోజు రాత్రి భోజనం తింటూ ఉండగా, నాన్న ఇక మేము మా ఊరికి వెళ్ళిపోతాము అని అంది భూమి. అనుమానంగా భూమి వైపుకు చూస్తూ, ఏమైంది, మీ అమ్మ ఏమైనా అందా నిన్ను అని అడిగాడు. ఇది మరీ బాగుంది, నా కూతురు నాకు బరువు అయిపోతుందా, నేను ఎందుకు దాన్ని ఏమైనా అంటాను అని అంది కామాక్షి. నాన్న అమ్మని ఏమీ అనద్దు, అమ్మ ఏమీ అనలేదు, నేనే వెళ్ళాలనుకుంటున్నాను అని అంది భూమి. ఆ సమయంలో సూర్య ఇంట్లో లేడు. ఏ భూమి, మీ ఆయన ఏమన్నా అంటున్నాడా, నిన్ను ఇబ్బంది పెడుతున్నాడా అని అడిగాడు కోటయ్య. లేదు నాన్న, నిజానికి ఆయన ఇక్కడికి వచ్చిన దగ్గర నుండే ఆయన ప్రవర్తన పూర్తిగా మారిపోయింది. దానికి కారణం మనమేనేమో అనిపిస్తుంది. మనం మనం మాట సాగించుకోవడం కోసం పెద్ద మనుషులు అంటూ వెళ్ళి తనని ఇబ్బంది పెట్టామేమో, అహం దెబ్బతిని ఇలా ప్రవర్తిస్తున్నాడేమో అనిపిస్తుంది. ఆ ఊరికి వెళ్ళి అక్కడే ఉంటే ఆయన మంచిగా ఉంటాడేమో. ఇక్కడే ఉండి ఇలా తాగుతూ ఎప్పుడూ గొడవలు పడుతూ ఉంటే పెరిగే బిడ్డ కూడా సరిగా పెరగదు కదా నాన్న, మీకు కూడా భారంగా ఉంటుంది కదా అని అంది భూమి. నాకు భారం అని ఏ రోజు ఆలోచించకు భూమి. నువ్వు అన్నావు చూడు, అతను మారతాడేమో అని.
దానికోసమైతే వెళ్ళు. నీకు దూరంగా ఉండడం కష్టమే కానీ తప్పదు కదా. మీరిద్దరూ బాగుంటే అదే చాలు మాకు అని అన్నాడు కోటయ్య. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలుపుతున్నాను, గమనించగలరు. నిజానికి సూర్య మాట నమ్మాలని, కోటయ్య వాళ్ళకు దూరంగా వెళ్ళాలని భూమికి అస్సలు లేదు. కానీ తన వల్ల తన తండ్రి అంతలా ఇబ్బంది పడుతుంటే చూడలేక బాధని అయినా ఓర్చుకోవాలని నిర్ణయం తీసుకుని సూర్య చెప్పిన దానికి ఒప్పుకుంది. ఆ రోజు రాత్రి సూర్యతో మాట్లాడాలని అనుకుంది భూమి. అందరూ పడుకున్న తర్వాత సూర్యతో, మనం మనం ఊరికి వెళ్ళిపోతే నిజంగా నువ్వు మారిపోతావా? నన్ను పాపని బాగా చూసుకుంటావా అని అడిగింది భూమి. పక్కనే పడుకున్న సూర్య లేచి కూర్చుని, నిజంగా నువ్వు ఒప్పుకుంటున్నావా? వచ్చేస్తావా? వెళ్ళిపోదామా మన ఊరికి అని అన్నాడు సూర్య. భూమి కూడా లేచి కూర్చుని, అనుకుంటున్నాను, నీకు ఇష్టం లేని పనులు చేయొద్దు అని నేను నిర్ణయం తీసుకున్నాను. కానీ మళ్ళీ ఎప్పుడు తాగవు కదా, మమ్మల్ని బాగా చూసుకుంటావు కదా, పనికి వెళ్తావు కదా, అలా అయితేనే, లేదు అంటే అక్కడికి వచ్చి పాపని నేను ఇబ్బంది పెట్టలేను అని అంది భూమి. పాప కోసం నేను ఏమైనా చేస్తాను. అమ్మ, పాప, నువ్వు అందరూ నాతో ఉంటే మీకోసమే కష్టపడతాను. వేరే దేనిపై నా ధ్యాస అనేది అస్సలు వెళ్ళదు. నిజంగా నువ్వు ఎప్పుడెప్పుడు ఒప్పుకుంటావు అని ఎంతలా ఎదురు చూస్తున్నానో తెలుసా? అమ్మకు దూరంగా ఉండడం కష్టంగా ఉంది అని అన్నాడు సూర్య. తల్లి అంటే ఎంత ఇష్టం ఉంటుంది, ఆవిడ మాటకి ఎంత విలువ ఇస్తాడు. అలాంటి వాడు మరి భార్యని ఎందుకు ఇలా చూస్తున్నాడు? పాప అన్నా కూడా చాలా ఇష్టం, ఎప్పుడు ముద్దు చేస్తూ చాలా చక్కగా చూసుకుంటాడు. కానీ తన విషయంలోనే అలా ప్రవర్తిస్తాడు. అంతేలే, నేను తన రక్త సంబంధం కాదు కదా అని అనిపించింది భూమికి. కానీ తన బిడ్డకు తండ్రి ప్రేమ దక్కాలి, తన తండ్రి తన వల్ల బాధపడకూడదు, సూర్య మారాలి. వీటన్నిటికీ ఒకటే పరిష్కారం, అది తన వాళ్ళ ఊరికి వెళ్ళడం. అందుకే తనకు కష్టంగా ఉన్నా వెళ్ళాలని నిర్ణయించుకుంది భూమి. మరుసటి రోజు సూర్య తల్లికి కబురు పంపించాడు. ఆ మరుసటి రోజు కనకమ్మ అక్కడికి వచ్చింది. భూమిని, సూర్యని, పాపని తీసుకుని వాళ్ళ ఊరికి బయలుదేరాడు. కోటయ్యకు ప్రాణం పోతున్నట్లుగా అనిపించింది. కానీ తప్పదు, గుండె రాయి చేసుకున్నాడు. కామాక్షి భర్తకు భారం దిగుతుందని కొంచెం ఆనందించింది. బిడ్డ అంటే బరువు కాదు, కానీ తన భర్త పడే కష్టాన్ని మాత్రం చూడలేకపోతోంది ప్రతిరోజు. కాస్త బరువు తగ్గితే అప్పులు తీర్చుకోవచ్చు అనుకుంది. భూమి గురించి ఆలోచించే పరిస్థితిలో కామాక్షి లేదు. ఊరికి వెళ్లారు. సూర్య ప్రవర్తనలో నిజంగానే చాలా మార్పు వచ్చింది. పాపని, భూమిని, తల్లిని అందరినీ చక్కగా చూసుకుంటూ తాగుడు జోలికి వెళ్లకుండా పనికి వెళ్తూ ఇది సూర్యనేనా అని అందరూ ఆశ్చర్యపోయేలాగా చేశాడు సూర్య.
తన మాట విని భూమి అక్కడికి వచ్చింది అన్నది ఒక కారణమైతే, తన బిడ్డని చక్కగా చూసుకోవాలన్నది మరొక కారణం. ఏదైతేనేమి సూర్యలో మార్పు వచ్చింది. కనకమ్మ కూడా అమ్మయ్య వీడు తాగడం మానేశాడు అని అనుకుంది. భూమికి అత్త ఆరళ్ళు మాత్రం తప్పడం లేదు. అయినా కూడా భర్త చక్కగా ఉన్నాడు చాలు అనుకుంది. ఇంట్లో పని అంతా నెత్తిన వేసుకుంది. పాపంని ఆ కనకమ్మకి అప్పచెప్పి సూర్యతో పాటు తను కూడా పనికి వెళుతూ ఉండేది. చిన్న చిన్నగా డబ్బు కూడబెట్టుకోవడం మొదలుపెట్టారు భూమి ఇంకా సూర్య. సూర్యలో ఇంత మార్పు వస్తుందని అనుకోలేదు భూమి. తను తీసుకున్న నిర్ణయం వల్ల ఇంత ఫలితం ఉందని చాలా ఆనందించింది. వీటన్నిటి ముందు అత్త ఆరళ్ళు తక్కువే అనుకుని ఆవిడ ఏమన్నా పడుతూ ఆవిడకు సేవలు చేస్తూనే వచ్చింది భూమి. కనకమ్మ ఎక్కడికి వెళ్ళినా, ఏం కనకమ్మ నీ కొడుకు పూర్తిగా మారిపోయాడు కదా, చక్కగా అన్ని పనులు చేస్తూ మిమ్మల్ని అందరినీ బాగా చూసుకుంటున్నాడంట కదా, మీరెవరూ చేయలేని పని నీ కోడలు బాగానే చేసి పెట్టింది, ఎంతైనా అదృష్టవంతురాలివి, మంచి కోడలు లభించింది, నీ వల్ల కానిది నీకు కోడలు చేసి చూపించింది అని అనేవారు. అది కనకమ్మకి మింగుడు పడేది కాదు. అంటే నా కొడుకు నా మాట వినలేదు, కానీ తన పెళ్ళం మాట విన్నాడా, నా విలువ తగ్గిపోతుందా, వాడి దృష్టిలో పెళ్ళానికే ఎక్కువ విలువ ఉందా, నా చెయ్యి జారిపోతున్నాడా, రాను రాను అసలు నా మాట వినడా, పెళ్ళం ఏం చెప్తే అదే చేస్తాడా అని భూమిపై అక్కసు వెళ్ళగక్కుకునేది కనకమ్మ. ఎంత భూమిని హింస పెట్టాలని చూసినా అన్నీ భరించేది భూదేవికి ఉన్నంత ఓపికతో. కానీ అత్తకు ఎదురు మాట్లాడేది కాదు, ఆమెని నొచ్చుకునేలా ప్రవర్తించేది కాదు భూమి. భూమి అలా చేస్తుంటే కనకమ్మ అహం దెబ్బతినేది. భూమిని ఎలా బాధ పెట్టాలని చూసినా బాధపడేది కాదు, భర్తను చూసుకునే సంతోషపడేది. అది నచ్చడం లేదు కనకమ్మకి. ఏదో ఒకటి చేయాలి, వీళ్ళిద్దరూ ఇంత అన్యోన్యంగా ఉంటే నా కొడుకు నన్ను అంతలా పట్టించుకోడు, నా విలువ వాడికి తెలియదు అని ప్రతి క్షణం ఆలోచిస్తూనే ఉండేది. ఏం చేయాలి అని ఆలోచించింది. ఒక నిర్ణయానికి వచ్చింది. భూమి సూర్య ఇద్దరు కలిసి డబ్బులు కూడబెడుతూ భూమికి ఇచ్చి దాచిపెట్టమనేవాడు సూర్య. అవన్నీ కూడా తన పెట్టెలో భద్రంగా బట్టల చాటున పెట్టేది భూమి. అలా ఒక 50,000 రూపాయలు కూడబెట్టుకున్నారు. పాప పెద్దదవుతుంటే ఆ ఇల్లు కష్టమని, పారుగోడ లేకుంటే ఇంట్లోకి పాములు అవి ఇవి వస్తున్నాయని అనుకున్న సూర్య చక్కగా ఇల్లు కట్టాలి అనుకుని కష్టపడి రూపాయలు కూడబెట్టాడు భూమి సహాయంతో. ఇల్లు కట్టడానికి సరిపోయేంత డబ్బులు అవ్వగానే తనకు తెలిసిన పని అవ్వడంతో వేరే ఎవరినైనా పిలిపించుకుంటే ఎక్కువ ఖర్చు అవ్వకుండా ఇల్లు పూర్తవుతుంది అనుకుని భూమితో అదే విషయం చెప్పాడు సూర్య. కొనసాగుతుంది. ఇప్పుడు ఈ కనకమ్మ మళ్ళీ ఏం చేయబోతుంది? భూమికి మళ్ళీ పాత రోజులే వస్తాయంటారా? ఏం జరుగుతుందో మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలు తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.